విప్స్ కంపెనీ డైరెక్టర్లు అని తమను నమ్మించి మోసం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని విప్స్ కంపెనీ బాధితులు కోరారు. ఈ మేరకు నల్గొండ డీఎస్పీ కార్యాలయం వద్ద ప్లకార్డులతో నిరసన తెలిపి డీఎస్పీకి వినతి పత్రం అందజేశారు. విప్స్ కంపెనీలో డైరెక్టర్మని ప్రజల్ని మభ్యపెట్టి జిల్లాలో దాదాపు 300 కోట్ల పెట్టుబడులు పెట్టించి మోసం చేసిన వారిని శిక్షించాలని కోరుతూ విప్స్ కంపెనీ బాధితులు శుక్రవారం నల్గొండ డీఎస్పీ కార్యాలయం వద్ద నిరసన తెలిపి డీఎస్పీ శివరామరెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విప్స్ కంపెనీలో తాము డైరెక్టర్లమని చెప్పుకొని నల్గొండ పట్టణంలోని ఎల్పీటీ మార్కెట్లో కార్యాలయం ఏర్పాటు చేసి తమతో పాటు తమ బంధువులు, మిత్రులతో దాదాపు 300 కోట్ల పెట్టుబడులు పెట్టించి మోసం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. మోసం చేసిన వారిని కఠినంగా శిక్షించి తమ డబ్బును ఇప్పించాలని కోరారు.
కంపెనీ మేమంతా బాధితులం. ఈ కంపెనీ మాకు 2018లో మాకు పరిచయం అయింది. సో ఇక్కడ నల్గొండ నుంచి కూడా 12 మెంబర్స్ డైరెక్టర్ ఉన్నారు. వాళ్ళ ద్వారా మాకు పరిచయం అయింది. ఆ డైరెక్టర్లు ఏమో ఈ మీటింగ్ పెట్టడం అంటే ప్రతి ఎల్పిటి మార్కెట్లో డిస్ట్రిక్ట్ ఫ్రాంచైజ్, మన స్టేట్ ఫ్రాంచైజ్ ప్రతి ఒక్క జిల్లాలో తాలూకా పెట్టి మాకు మోటివేషన్ చేసి ఇట్లా 1,00,000 రూపాయలు పెడితే నెలకు 3,000 చొప్పున 3% అని ఇది మనకు ఆర్బీఐ అప్రూవల్ ఇవన్నీ డబ్బులు పెట్టుకోవచ్చు అని మాకు లేనిపోని మాటలు చెప్పి చాలామంది మిడిల్ క్లాసు పేద పేద నుంచి నుండి డబ్బులు పెట్టాము. సో ఇప్పుడు మా డబ్బులు ఆగి లావాదేవీలు ఆగి 2 ఇయర్స్ అయిపోయింది. సో ఇంతవరకు మాకు లావాదేవీలు ఆగి మా డబ్బులు మేము అడుగుతుండే డైరెక్టర్లకు రిటర్న్ మా మీద లేనిపోని కేసులు పెట్టడం జరుగుతుంది. మాకు తగు న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. లాస్ట్ టైము నేనే 2023లో ఓ 20 లక్షల డబ్బులు పెట్టాను. సో మా డైరెక్టర్ నా డబ్బులు నాకు ఇప్పియండి సార్ అంటే లేనిపోని మాటలు చెప్పి మా మీద కేసు పెట్టడం జరిగింది సార్. సో మాకు తగు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.
నేను ఖమ్మం జిల్లా వాసినండి. నాది ఖమ్మం అండి. ఈ గిఫ్ట్స్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అనేది 2022లో మాకు పరిచయం అయింది. కొంచెం హరికుమార్ అని చెప్పేసి మాకు పరిచయం చేశారు. దాని తర్వాత చెరుకు వెంకటేశ్వరరావు గారు అని చెప్పేసి ఇంకోతను పరిచయం చేశాడు. వీళ్ళు మాకు నేను స్వతహాగా 32 లక్షల రూపాయల అమౌంట్ పెట్టాను. నన్ను నమ్మి మా తాలూకా మనుషులు కొంతమంది వచ్చారు. మొత్తం 1,43,00,000 రూపాయల అక్షరాల నేను దీంట్లో కట్టాను. దాని తదనంతరం వీళ్ళు విప్స్ మీద రైడ్ అయిందని చెప్పేసి తప్పించుకొని నా పైన అప్లైన సీనియర్లు ఎవ్వరూ నన్ను పట్టించుకోకుండా వదిలేశారు. నన్ను నమ్ముకున్న వాళ్ళు నా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. ఈ ఎన్ని రకాలుగా సీనియర్లని నేను ప్రోత్సహించినా కానీ వారు ఏ విధంగా నాకు జవాబు చెప్పట్లేదు. ఇవాళ వస్తా రేపు వస్తా అని చెప్పేసి 22 నెలల నుంచి ఒక్క రూపాయి రాకపోగా ఇంటికాడ లేని పరిస్థితులు ఏంటంటే కింద నన్ను నమ్మి కట్టిన వాళ్ళు ఉన్నారు. వారు చేసే టార్చర్కి నేను ఆత్మహత్య చేసుకోవడం తప్ప రెండో మార్గం లేదు. ఇన్ని రకాల ఆశ్రయించి ఇవాళ ఈ డిఎస్పీ గారు కలవడం రావడం జరిగింది. వీరు న్యాయం చేస్తారని నమ్మకంతోనే ఇక్కడ పడిగాపులు పొద్దు నుంచి ఇక్కడ పడిగాపులు కూర్చొని ఉన్నా.